సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి.
సార్ ఏ నియోజకవర్గం సార్?
భీమిలి నియోజకవర్గం అది.
సార్ చెప్పండి సార్, ఏంటి సార్ ఎలా ఉండబోతుంది, ఏంటి మీ అభిప్రాయం చెప్పండి సార్. చెప్పండి. అంటే భరత్ గారు గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి, ఏంటి మీ అభిప్రాయం?
విశాఖపట్నం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి భరత్ గారికి అయితే మాత్రం 2 లక్షలు మెజార్టీ దాటి వచ్చే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయి విద్యావంతుడు. అలాగే అదేవిధంగా గీతం విద్యా సంస్థల ద్వారా ఆయన చాలా ఉన్నతమైన మంచి క్వాలిటీ విద్యను కూడా అందిస్తున్నారు. అదేవిధంగా గీతం హాస్పిటల్ ద్వారా మంచి సర్వీసు జిల్లాలో మొత్తం మీద ఎవరు ఇవ్వనటువంటి గొప్ప సర్వీస్ని ఆయన అందిస్తున్నారు. అందుకేంటంటే తప్పకుండా భరత్ గారి మీద మంచి ఒపీనియన్ ఉంది. విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా టీడీపీ, బీజేపీ, జనసేన మిత్రపక్షాలు గెలుచుకునే అవకాశం ఉంది. భరత్ గారికి అయితే మాత్రం తప్పకుండా 2 లక్షల మెజార్టీ వస్తుంది. అది మాత్రం తప్పనిసరి పరిస్థితి మనం ఎదురు చూడాల్సి వస్తుంది. మరి అది
అంటే ఇక్కడ 2 రకాలు ఉన్నాయండి. ఇప్పుడు బొత్స ఝాన్సీ గారు కూడా ఆవిడ పోటీ ఇవ్వగలదా అంటే నాన్ లోకల్ తీసుకొచ్చి భరత్ గారి మీద పెట్టడం వల్ల భరత్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, ఎప్పటి నుంచో ఉన్నారు, ఏ విధంగా అడ్వాంటేజ్ అవ్వబోతుంది?
బొత్స ఝాన్సీ గారు అయితే మాత్రం భరత్ గారికి ఎట్టి పరిస్థితుల్లో పోటీ మాత్రం కాదండి. ఎందుకంటే భరత్ గారు లాస్ట్ టైం గెలవాల్సింది 2014లో, 2019లో. సో ఈసారి మాత్రం బొత్స ఝాన్సీ గారు మాత్రం పోటీ మాత్రం కాదు. భరత్ గారికి 2 లక్షల మెజార్టీ వస్తుంది. మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు కూడా టీడీపీ మిత్రపక్షాలు మొత్తం 7 కూడా గెలుచుకుని క్లీన్ స్వీప్ చేసే అవకాశం మాత్రం పుష్కలంగా ఉంది.
ఎలా చూడొచ్చు? గత ఇంకొక 20 రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది. ఎలక్షన్ హడావుడి చూస్తూ ఉంటుంటే మీకు ఏమనిపిస్తా ఉంది? విన్నింగ్ యాక్ట్ కొట్టగలదా టీడీపీ స్టేట్ వైడ్? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కాకుండా చంద్రబాబు నాయుడు సీఎం అయ్యే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయ్యే అవకాశం ఉందా? మీరు ఏం చెప్తారు?
175 కాన్స్టిట్యున్సీలో 145 నుంచి 150 గ్యారంటీ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి తప్పకుండా.
గ్యారంటీ అంటారా?
ఆల్రెడీ జగన్లో కూడా ఆ విషయం తెలిసింది. అందుకే ఏంటంటే సానుభూతి కోసం తన మీద తను రాళ్ళు విసురుకోవడం, ప్రజల చేత సానుభూతి పొందాలని చెప్పేసి ఏదో ప్లాన్ చేసుకుంటున్నారు. తప్పకుండా 140 దాటి వస్తాయి తప్పకుండా.
Thank you అండి, thank you very much. పట్నం అనేది మీకేమనిపిస్తుంది చెప్పండి సార్.
సార్ సార్ విశాఖపట్నంలో భరత్ గారు లాస్ట్ ఇయర్ అయితే, లాస్ట్ 5 సంవత్సరాల కిందట అయితే 3000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు.
అవును,
దానివల్ల అందరికీ బాగా ఎక్కువ భరత్ గారు తెలుస్తుంది.
ఓకే.
అంటే బొత్స ఝాన్సీ వాళ్ళు బొత్స సత్యనారాయణ మిస్సెస్ అని అందరికీ తెలుసు. కానీ కాకపోతే వైసీపీ దీంట్లో పడితే పడవచ్చు, అంతేగాని భరత్ గారు ఒక ఎంపీ క్యాండిడేట్ 3000 ఓట్ల మెజార్టీ అంటే చాలా తక్కువ, దీన్ని బట్టి ఓడిపోయారు.
అవును, అది కూడా గతంలో లక్ష్మీనారాయణ గారు కంటెస్ట్ చేయటం వల్ల కూడా మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన కంటెస్ట్ చేస్తున్నాడుగా.
అవును, దానివల్లనే చేస్తున్నారు. అతను ఎంపీ కాదు కదా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
ఎవరో జేడి లక్ష్మీనారాయణ.
జేడి లక్ష్మీనారాయణ ఉత్తరంలో పోటీ చేస్తున్నారు.
ఓహో, ఉత్తరం నుంచి పోటీ చేస్తారా? అయితే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది.
అంతే.
ఓవరాల్గా ఎలా ఉంది సార్ ప్రస్తుతం ఆ 4 సంవత్సరాల జగన్ పరిపాలనలో కొంత అభివృద్ధి జరిగిందని మీరు భావిస్తున్నారండి?
సార్, జగన్ పరిపాలన అమ్మఒడి అవన్నీ వచ్చాయని సగం మంది ఉన్నారండి. నేను దాని గురించి ఏం కాదు, కాకపోతే ఇప్పుడు జనాలు కరెంట్ బిల్ అని అదే చాలా ఇప్పుడు నిత్యావసరాలు, హౌస్ ట్యాక్స్ అన్నీ పెరిగిందండి. దానివల్ల జనాలు రెవల్యూషన్ ఉన్నదండి. అది
సో ప్రభుత్వం మార్పు అయితే కోరుకుంటున్నారు.
చాలా కోరుకుంటున్నారండి.